యేసుక్రీస్తు మళ్ళీ వస్తాడు వస్తాడు అని ఎంతోమంది చెప్తుండగా మీరు వినుంటారు. అయితే ఆయన నిజంగా వస్తాడా? వస్తే ఎప్పుడు వస్తాడు? ఇదే ప్రశ్న యేసుక్రీస్తుని ఆయన శిష్యులు అడిగినప్పుడు ఆయన తన రాకడకు ముందు జరిగే కొన్ని సూచనలను బైబిల్లో వివరించినట్లు మీరు చూడగలరు. అయితే ఈ సూచనలలో చాలా వరకు నెరవేరినప్పటికీ ఆయన రాకడ ఎందుకు ఇంకా ఆలస్యమవుతుంది? కొందరు ఆలస్యమని ఎంచుకున్నట్లు ప్రభువు తన వాగ్దానమును గూర్చి ఆలస్యము చేయువాడు కాడు గాని ఎవడనూ నశింపవలనని ఇచ్చయింపక అందరూ మారు మనస్సు పొందవలనని కోరుచు మీ ఎడల దీర్ఘశాంతము గలవాడై ఉన్నాడు. ఒకవేళ ఈ రోజే ఆయన రాకడ నిజమైతే ఎత్తబడే గుంపులో నువ్వుంటావా? ఒకవేళ నీకు మారు మనస్సు లేకపోతే నీ పరిస్థితి ఏంటి? బాప్తిస్మం తీసుకున్నా చర్చికి వెళ్తున్నా అని నువ్వు అనవచ్చు, కానీ నీ బ్రతుకెలా ఉందో ఒకసారి సరిచూసుకో. ఆయన రాకడ నిజమైతే నీ గతేంటో ఆలోచించుకో. నీ స్నేహితులు, నీ కుటుంబ సభ్యులు, వీళ్ళ సంగతేంటి? వాళ్ళని రక్షణలోకి నడిపించాలన్న ఆలోచన నీకేమైనా ఉందా? ఎవరూ నశించిపోకూడదని, ప్రతి ఒక్కరూ మారుమనస్సు పొందాలని ఆయన కోరుకుంటున్నారు.